Hi friends, welcome to my channel. బాలామృతంతో నేను బిస్కెట్స్ చేస్తున్నానండి. చాలా హెల్తీగా చాలా మంచిదన్నమాట. మనకి పిల్లలకి బాలామృతం ఇస్తారు కదా, అది వేస్ట్గా మనము పడేస్తూ ఉంటాము. పిల్లలు ఎక్కువ అట్లనే బాలామృతం డైరెక్ట్గా తినలేరు కాబట్టి ఇలా బిస్కెట్స్ చేసుకున్నామంటే ఇష్టంగా తింటారు, కొంచెం వెరైటీగా ఉంటుంది, తీసుకొని వాళ్ళకి చేతుల్లో తింటారు అనమాట. అదే ఆ పిండి అనుకోండి, మీద పోసుకుంటా కింద పోసుకుంటా మొత్తం గలీజ్ చేసేస్తారు. ఇలా ఎక్కువ నూనె లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం బాలామృతం ఎంత కావాలంటే అంత తీసేసుకోవాలన్నమాట. తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఒక పిరికెడు అయితే గోధుమ పిండి వేసుకున్నా, గోధుమ పిండి వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్వాలేదు, నేనైతే గోధుమ పిండి వేసుకున్నాను. ఇలా పిల్లలకి ఈ రోజు ఒకటి తిన్నా కూడా చాలా మంచిదన్నమాట. దీంట్లో మంచి పోషకాలు ఉంటాయన్నమాట. మనకు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి మనకి పిల్లలకి పెట్టడం వల్ల మనం తినడం వల్ల కూడా చాలా మంచిదన్నమాట. దీంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి, మొత్తం పిండికి మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. దీంట్లో షుగర్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి, ఎందుకు లేదు దాంట్లోనే షుగర్ ఉంది కదా అని చెప్పేసి నేను మళ్ళీ షుగర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. సరిపోతుందిలే ఎక్కువ స్వీట్గా లేకోకుండా అని చెప్పేసి ఉన్నదాంతోనే చేసేస్తున్నాను అనమాట. ఇలా మనం బాగా మనము నెయ్యి వేసుకున్న తర్వాత బాగా ముద్దలాగా కట్టిన తర్వాత బాగా మిక్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ముద్దలాగా చేతికి వచ్చిన తర్వాత ఇలా పాలు కానీ వాటర్ కానీ వేసుకొని బాగా గోధుమ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్లు కలిపేసుకోండి. మనం దీంతో వడలు చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా చేసుకోవచ్చు అండి, దోశలు చేసుకోవచ్చు. కాకపోతే ఇవైతే ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, చాలా బాగుంటాయి, చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. బయట నుంచి బిస్కెట్స్ తెచ్చి ఇచ్చేదానికన్నా ఎక్కువ మనం ఇవి కూడా ఇచ్చామంటే మంచిది ఆరోగ్యానికి కూడా. ఇలా నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నానండి. మామూలుగా ఏ దాంట్లోనైనా పెట్టుకోవచ్చు, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ సాల్ట్ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా హీట్ కావాలన్నమాట మనకి ఇడ్లీ పాత్ర. సాల్ట్ వేసుకున్నాను నేను. తర్వాత గిన్నెలకి ఆయిల్ పూసేసుకొని పెట్టుకున్నాను. ఇంత లోపల ఈ టెన్ మినిట్స్ హీట్ అయింది కదా, ఇది పిండి కూడా టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి పిసికేసుకొని. తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఇలా బాగా మనము చేత్తో అనుకుంటే సరిపోతుందండి. ఇలా అనేసుకోవాలి, ఎక్కువ మందంగా లేకుండా ఎక్కువ పల్చగా లేకోకుండా ఇలా అనేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనమాట. రౌండ్ కావాలనుకుంటే ఏదైనా గ్లాస్ పెట్టో గిన్నె పెట్టో రౌండ్గా చేసుకోవచ్చు. ఈ ఈ షేప్లో కావాలంటే ఈ షేప్లో చేసుకోవచ్చు. మనకు నచ్చినట్లు చేసేసుకొని మనకి ఎక్కువ ఆయిల్ అవసరం లేకోకుండా ఇలా చేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎక్కువ టైం కూడా పట్టదు.
చూడండి ఎంత బాగా షేప్ వస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా డైమండ్ షేపు. ఇలా మనకి ఏమన్నా ఇలా ఉన్నాయనుకోండి క్రాకుల్లాగా, ఇలా కొంచెం క్లోజ్ చేసేసుకోండి. ఒకవేళ అలా పెట్టేసుకున్నాం అనుకోండి తునిగిపోతుంది అనమాట బిస్కెట్. మంచి మంచి షేప్ మంచి షేప్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. రౌండ్కి కావాలనుకుంటే ఒక గిన్నె పెట్టేసుకొని రౌండ్గా వేసుకోండి, అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇలా మనకు కావాల్సిన షేప్ను కట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ముందే మనం పెట్టేసుకున్నాం కదా, టెన్ మినిట్స్ తర్వాత బాగా హీట్ అయిపోయి ఉంటుంది కదా, ముందుగానే హీట్గా ఉందన్నమాట. దీన్ని అయితే తీసేసుకున్నాను. పైన పాత్ర కింది పాత్రలో రెండు పాత్రలకి ఆయిల్ అయితే పూసేసుకొని తర్వాత ఇవి మనం కట్ చేసుకున్న వాటిని పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పి ఈ వీటిని కింద భాగాన్ని పైకి, పై భాగాన్ని కిందికి అనుకోవాలన్నమాట. తిప్పుకోవాలన్నమాట. కింద బాగా రెడ్గా కాలింటుంది, పైన మాత్రం వైట్గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి తర్వాత మళ్ళీ తిప్పుకున్నాం అనుకోండి, బాగా రెడ్గా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట, టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ ఒకవేళ కావాలనుకుంటే మీరైతే వేసుకోండి. నేనైతే షుగర్ యాడ్ చేయలేదు, ఉన్న దాంతోనే చేసేసాను. దాంట్లో ఎలాగో షుగర్ ఉంటుంది కాబట్టి. ఒకటైతే రౌండ్గా రౌండ్ షేప్ చేసుకున్నానండి నేనైతే. అది కూడా ఒకటే చేసుకున్నా, ఎక్కువ చేసుకోలేదు. ఎందుకంటే లాస్ట్లో చుట్టూ క్రాకులుగా ఉండేది మాత్రమే రౌండ్గా చేసుకుని దాంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఎప్పుడు ఆ పొడి ఇచ్చి వాళ్ళకి విసుగు ఎక్కువ తినలేరు. ఇలా అయితే అలా పోతూ ఇలా పోతూ డిఫరెంట్గా తింటూ ఉంటారనమాట. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.